Welcome to our channel. ఈ రోజు super star Mahesh Babu fiftieth birthday celebrations అయితే జరుగుతున్నాయి. అండ్ రాజమౌళి డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ని కూడా ఇచ్చారు. లాస్ట్ టూ ఇయర్స్ గా ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే జరుగుతుంది కదా. అండ్ ఈ సినిమా గురించి మహేష్ బాబు మార్షల్ ఆర్ట్స్ లో సపరేట్ ట్రైనింగ్ జరుగుతుంది. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ సినిమా హాలీవుడ్ రేంజ్ లోనే కాకుండా ఇంకా మార్షల్ ఆర్ట్స్ లో సపరేట్ గా ట్రైనింగ్ తీసుకున్నారు. అలాగే ఆయన హెయిర్ ని పెంచి చక్కగా మంచి మేక్ ఓవర్ ని ప్రిపేర్ చేసుకున్నారు. సో ఈ రోజు అయితే మహేష్ బాబు బర్త్డే స్పెషల్ గా కలేజాని చూపిస్తూ ఇంకా రుద్రాక్ష మాల, శివుడి త్రిశూలం, నందీశ్వరుడిని చూపిస్తూ ఈ సినిమాలో సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి అయితే ఎలివేట్ చేశారు. అలాగే ఈ సినిమా ఫస్ట్ లుక్ ని కూడా నవంబర్ లో రిలీజ్ చేస్తున్నట్లుగా చెప్పుకొచ్చారు రాజమౌళి. నవంబర్ లో ఎప్పుడు ఏ రేజ్ ఏ డేట్ నా రిలీజ్ చేస్తారనేది మాత్రం చూడాలి. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మహేష్ బాబు ఈ ప్రాజెక్ట్ లో రెండు డిఫరెంట్ క్యారెక్టర్స్ లో కనిపిస్తున్నారట. హీరో అయిన తర్వాత కంప్లీట్ గా డ్యూయల్ రోల్ లో యాక్ట్ చేస్తున్న సినిమా ఇది. ఈ సినిమాలో మహేష్ బాబు ఒక ట్రావెలర్ క్యారెక్టర్ లో కనిపించబోతున్నట్లు లాస్ట్ లోనే విజయేంద్ర ప్రసాద్ గారు చాలా సిచ్యువేషన్స్ లో అనౌన్స్ చేశారు. అండ్ ఈ సినిమాలో ప్రియాంక చోప్రా హీరోయిన్ గా వర్క్ చేస్తుంది. పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ రోల్ లో కనిపించబోతున్నట్లు టాక్. అండ్ ఇప్పటికే అమెరికాతో పాటు ఇంకా లాటిన్ అమెరికా దేశాలతో పాటుగా ఆఫ్రికన్, మంగోలియా, సహారాతో పాటు అరబ్ కంట్రీస్ లో కూడా ఈ సినిమా షూటింగ్ ని ప్లాన్ చేస్తున్నారు రాజమౌళి. అందులో మెజారిటీ పార్ట్ అయితే ఇప్పటికే కంప్లీట్ అయింది. అండ్ ఈ మూవీని రాజమౌళి ఒక డిఫరెంట్ హాలీవుడ్ అవతార్ లాంటి సినిమాలకి వాడిన కెమెరాస్ తో షూట్ చేస్తున్నారు. అండ్ ఈ సినిమాకి గరుడ అనే టైటిల్ ని రిజిస్టర్ చేశారు. అండ్ దీంతో పాటు మహేష్ బాబు బర్త్డే స్పెషల్ గా ఈరోజు అతడు మూవీ అయితే రీ రిలీజ్ అవుతుంది. దీనికి సంబంధించి మంచి బుకింగ్స్ కూడా అయ్యాయి. అలాగే సోషల్ మీడియాలో కూడా చాలా ట్రెండ్ అయిపోతున్నాయి. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ updates కోసం subscribe to our channel. Thank you.